సర్టిఫికేట్ నీదే కదా.
గ్రూప్ ఫోటో తీసుకోబోతున్నాం. జస్ట్ వన్ మినిట్. కిందకు వస్తున్నారు మన యోగా సెంటర్ వాళ్ళందరూ రావాలి. మధుకుమార్ ఎమ్మెల్యే గారు కిందకు వస్తున్నారు. మన యోగా సెంటర్ వాళ్ళందరూ రావాలి. Gents and ladies complete.
ఇలా ఆరు సార్లు చేసుకోవాలి. మీరు గాలి పీల్చి పైకి రండి, పాదాలను దగ్గర చేసేసేయండి. మళ్ళీ గాలిని పూర్తిగా వదిలేసి పొట్టను పూర్తిగా లోపలికి తీసుకొని మళ్ళీ మూడంట్లు కౌంట్ చేయండి. ఇలా ప్రతిరోజు పది నిమిషాలు కనుక up up down up down. Thyroid ఉన్నటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా రోజు రెండు పూట్ల మూడు సార్లు కిందకి మూడు సార్లు పైకి కనుక చేసుకుంటే దగ్గరికి చేర్చాలి, కాలు వేళ్ళ మీద పైకి లెగవాలి. ఐదు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు ఇలా కనుక చేస్తే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల హైట్ పెరుగుతారు, నరాల బలహీనత పోతుంది. అదే పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన తర్వాత వాళ్ళు కనుక చేస్తే నరాల బలహీనత పోతుంది, హైట్ మాత్రం పెరగరు.
వృక్షాసన.
నెక్స్ట్ ఉష్ట్రాసనం. ఉండాలి, అరచేతులు ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. దయచేసి వాలంటీర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కేకలు పెట్టద్దు, బాగా వినండి, చక్కగా వినండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, చెప్తాను. ఇప్పుడు స్లోగా గాలి పూర్తిగా పీల్చుకోండి, పట్టు పీల్చండి, ఆపండి. అలా మూడంట్లు పూర్తిగా డౌన్. ఇప్పుడు చేయమార్చి గాలి పీలుస్తూ వదిలేస్తూ పీలుస్తూ వదిలేస్తూ పీలుస్తూ వదిలేస్తూ రిలాక్స్. మీ కుడి చేతి వేళ్ళు ఎడమ కాలు బొట్ట వేలు తాకాలి. మీరు ఒక్కసారి చూడండి, తర్వాత చూపిస్తాను. ఒకటి,
వన్.
అలా కాదు, ఇలా మీ కుడి చేతి వేలు ఎడమ కాలు పట్టుకొని పట్టుకోవాలి. అందరూ ఒకే పొజిషన్లో రావాలి. మీ కుడి చేతి
తర్వాత కొంతమంది లేటుగా వచ్చారు, కొంచెం సర్దుకోండి. చివరిలో ఎల్ఈడి ఉన్నాయి, కొంచెం వెళ్ళనివ్వండి, జనాలకి దారి ఇవ్వండి ఈలోపు. Thank you madam.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. Hands down.
ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. పట్టణంలో వివిధ ప్రముఖులు, పెద్దలు, అలాగే సామాన్య ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే ఈరోజు ప్రభుత్వం యొక్క ఆలోచన ఒకటే, ఎందుకంటే ఒక మనిషి ఆరోగ్యంగా ఉంటే ఆయన కుటుంబం బాగుంటది, కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఊరు బాగుంటది, ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటది. కాబట్టి ఈనాటి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, యోగా యోగా ద్వారా ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అలాగే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా ఒకటే, ఇవాళ కూటమి అది ప్రభుత్వానికి ప్రజల అధికారాన్ని ఇచ్చిన తర్వాత మెరుగైన పరిపాలన అందించాలి, మెరుగైన వాతావరణం సృష్టించాలి, ప్రజలు ప్రశాంతంగా సంతోషంగా జీవనం కొనసాగించాలి. దీన్ని దీనికి దీన్ని లక్ష్యంగా ఇవాళ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఎక్కడా కూడా గతంలో ఎన్ని అభివృద్ధి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ప్రకటించిన సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేసే కార్యక్రమంలో ముందుకెళ్తా ఉన్నాం. అలాగే ప్రత్యేకించి ఇవాళ మోడీ గారు, ప్రధానమంత్రి గారు మన రాష్ట్రంలో ఈ ప్రపంచ యోగా దినోత్సవంలో పాల్గొనటానికి రావటం అనేది చాలా సంతోషం. ఇవాళ లక్షలాది మంది మన పట్టణమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు ఇదే సమయంలో యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ఒక గొప్ప ఆ రికార్డు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కోరేది ఒకటే, ప్రతి ఒక్కరూ మీకోసం కొంత సమయాన్ని కేటాయించండి. పేదవాడైనా, ధనవంతుడైనా, మేధావైనా అందరికీ ఉండేది ఇరవై నాలుగు గంటలే. ఆ ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఎలా వినియోగించుకుంటాం అనేది మన చేతుల్లో ఉంది. ప్రతి ఒక్కరూ వారి కోసం సమయాన్ని కేటాయించి మీకు నచ్చిన వ్యాయామాన్ని ఒక గంట మీరు ఇది చేస్తే మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది, మన ఊరు బాగుంటది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఆచరించాలని చెప్పి, అలాగే ఈ వేదిక ద్వారా పొన్నూరు పట్టణంలో ఉన్న యోగా గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చాం. మరి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన, ఎందుకంటే పొన్నూరు పట్టణంలో ఇంతమంది యోగా గురువులు ఉన్నారు అనేది కూడా తెలియదు. వేదిక మీదకి వచ్చినప్పుడు ఇంతమంది యోగా గురువులు మన పట్టణంలో ఉన్నారు, ఎంతమందికి పట్టణంలో ఉన్న వాళ్ళకి యోగా నేర్పిస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ ఒక వేదిక మీదకి మన మున్సిపల్ కమిషనర్ గారు రమేష్ బాబు ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యేందుకు చేయటం జరిగింది. వారందరి యొక్క సహకారం, భాగస్వామ్యంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మా లక్ష్యం ఒకటే, ఎందుకంటే ఈ ప్రభుత్వం లక్ష్యం, మా లక్ష్యం కూడా ఒకటే. ఎందుకంటే ప్రజలు ఎన్నుకుంటేనే మేము ప్రజాప్రతినిధులు అయ్యాం. పొన్నూరు అంటే ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా, నేను పొన్నూరు వాడిగా గర్వప గర్వపడాలి, తలెత్తుకొని తిరిగే విధంగా చేయటమే మా బాధ్యత, మా లక్ష్యం కూడా. దానికి అనుగుణంగా మేము కార్యక్రమాలు చేపడతాం. ప్రతి ఒక్కరు కూడా ఈ పట్టణాన్ని ప్రేమించడం నేర్చుకోండి, మన గ్రామాన్ని ప్రేమించడం నేర్చుకోండి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచే దానిలో భాగస్వాములు కండి, మన పట్టణాన్ని ఆ చక్కగా సుందరీకంగా ఉంచే దానిలో భాగస్వాములు కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తా ఉన్నా. Thank you.